Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పార్టీ మీటింగ్లు అంటే తెలంగాణ కమలం నేతలకు మొహం కొట్టేసిందా? వాటితో అయ్యేది లేదు పోయేది లేదంటూ కూడా లైట్ తీసుకుంటున్నారా? స్వయంగా రాష్ట్ర అధ్యక్షుడు నిర్వహించిన సమావేశానికి ఏకంగా 7 ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడాన్ని ఎలా చూడాలి? రాష్ట్ర బీజేపీలో అసలు ఏం జరుగుతుంది? తెలంగాణ కమలం పార్టీలో ఇంకా స్పర్ధత పోలేదా? లోక్సభ ఎన్నికల ఫలితాలు పర్వాలేదనిపించినా ఆ పార్టీ కేడర్ ఇంకా యాక్టివ్ మోడ్లోకి రాలేదు. ఏదో నామకే వస్తేగా పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నాయట. అగ్రనాయకత్వం ఎంత ఫాలోఅప్ చేసినా వెంట పడుతున్నా సరే క్షేత్రస్థాయిలో మాత్రం పెద్దగా ఉలుకు పలుకు ఉండడం లేదంటున్నారు. ఏదైనా కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ చేద్దాంలే అంటున్నారట క్షేత్రస్థాయిలో నేతలు ఇంకా ఎమ్మెల్యేలు కూడా. అదే పార్టీ మీటింగ్ అంటే ఇంకా వెనుకడుగేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఆ మీటింగ్లతో అయ్యేది లేదు పోయేది లేదంటూ పెదవి విరుస్తున్నట్టు తెలుస్తుంది. తాజాగా BJP state office bearers meeting జరిగింది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా హర్ ఘర్ తిరంగాపై చర్చ జరిగింది. ఈ సమావేశానికి సంబంధించిన సమాచారం 2-3 రోజుల ముందుగానే సంబంధిత వ్యక్తులకు వెళ్ళింది. ఇందులో ఎమ్మెల్యేలు కూడా పాల్గొంటారని బీజేపీ రాష్ట్ర కార్యాలయం ప్రకటించింది కూడా. సో అయితే చివరికి నిజామాబాద్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మినహా ఎవ్వరూ హాజరు కాలేదు. మిగతా అంతా మీటింగ్ లైట్ తీసుకున్నారన్న సమాచారం పార్టీ వర్గాల్లో ఇప్పుడు కలకలం రేపుతుంది. వ్యయ ప్రయాసలకు ఓర్చి మీటింగ్కు వెళ్ళినా అక్కడ ఒరిగేదేం లేదు, అయ్యేది పోయేదేం లేదని కార్యక్రమం కోసం అనవసరంగా ఆయాసపడటం దేనికన్నా అభిప్రాయం పార్టీ ఎమ్మెల్యేలకే ఉందట. పెద్దగా నిర్ణయాలు తీసుకునేది ఉండదని, సరైన గౌరవం కూడా దక్కదన్నప్పుడు వెళ్ళడం ఎందుకనే వాళ్ళు డుమ్మా కొట్టారన్న చర్చ జరుగుతుందట తెలంగాణ బీజేపీ వర్గాల్లో. అయినా సరే రాష్ట్రంలో పార్టీకి ఉన్నదే 8 మంది ఎమ్మెల్యేలు, అందులో 7 మీటింగ్ రాకపోవడంతో మరీ అంత నిర్లక్ష్యమైన టాక్ కూడా నడుస్తుంది. అదే సమయంలో పార్టీ అధినాయకత్వానికి ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ ఉందా అన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. పార్టీ నాయకత్వం అంటే ఎమ్మెల్యేలకు కనీస గౌరవం లేదా అన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయట. అయితే వాస్తవానికి నిన్న మొన్నటిదాకా అసెంబ్లీ సమావేశాల కోసం హైదరాబాద్లో ఉన్నామని, ఇప్పుడే నియోజకవర్గాలకు వస్తే వెంటనే మీటింగ్ పేరుతో రమ్మంటే ఎలాగన్నది ఎమ్మెల్యేల ప్రశ్న అంటున్నారు. సో కొందరు మరోవైపు పార్టీ ఏదైనా కార్యక్రమానికి పిలుపునిస్తే ఖర్చుల సంగతి ఏంటని అడుగుతున్నారట జిల్లా అధ్యక్షుడు. పార్టీ అధినాయకత్వం డబ్బులు పంపిస్తేనే ప్రోగ్రాం, లేదంటే లేదని కరాఖండిగా చెప్పేసినట్టు తెలుస్తుంది. సో హర్ఘర్ తిరంగా కార్యక్రమానికి జెండాలు పంపిస్తేనే చేస్తామని, మా జేబులు ఖాళీ చేసుకోలేమని చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. మొత్తంగా తెలంగాణలో బీజేపీలో ఏదేదో జరుగుతుందని, ఇంతకుముందు ఇలాంటి వాతావరణం లేదని వాపోతున్నారట పాత తరం నేతలు. పార్టీ పెద్దలు దీన్ని ఎలా సెట్ చేస్తారో చూడాలి మరి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.